దసరా హాలిడేస్ ఎంజాయ్ చేస్తుంటే మన హీరోలు మాత్రం షూటింగ్ సెట్స్లో బిజీగా గడిపేస్తున్నారు. యంగ్ హీరోల నుంచి పాన్ ఇండియా సూపర్ స్టార్ల వరకు ప్రతి ఒక్కరూ షూటింగ్స్లో ఉన్నారు. ఎక్కువ మంది స్టార్స్ హైదరాబాద్లోనే స్కెడ్యూల్స్ ప్లాన్ చేస్తే ఒకరిద్దరికి మాత్రం అవుట్డోర్ వెళ్ళక తప్పలేదు.
Pan India super star Prabhas Raja Saab సెట్లో బిజీగా ఉన్నారు. మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ అజీజ్ నగర్లో జరుగుతోంది. మెగాస్టార్ చిరంజీవి కూడా విశ్వంభర సినిమాను కంప్లీట్ చేసే పనిలో ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ అన్నపూర్ణ 7 ఏకర్స్లో శరవేగంగా జరుగుతోంది. సందీప్ కిషన్ హీరోగా తెరకెక్కుతున్న కొత్త సినిమాకు సంబంధించిన సెట్ వర్క్లో బిజీగా ఉంది హెలో నేటివ్ స్టూడియో. ఓవైపు లోకేష్ కనకరాజ్ కూలీ, మరోవైపు శేఖర్ కమ్ముల కుబేర సినిమాల వర్క్తో పాటు బిగ్ బాస్ షూటింగ్లోనూ పాల్గొంటున్నారు king Nagarjuna. Victory hero Venkatesh కూడా అన్నపూర్ణ 7 ఏకర్స్లో అనిల్ రావిపూడి సెట్లో బిజీగా ఉన్నారు. ప్రస్తుతం బ్రేక్లో ఉన్న రవితేజ, బాలయ్య ఈ నెల 14 నుంచి కొత్త స్కెడ్యూల్ స్టార్ట్ చేసేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు. వైజాగ్లో హిట్ 3 షూటింగ్లో పాల్గొంటున్నారు నేచురల్ స్టార్ నాని. విజయ్ దేవరకొండ, గౌతమ్ తిన్ననూరి కాంబోలో తెరకెక్కుతున్న పీరియాడిక్ మూవీ షూటింగ్ కేరళలో జరుగుతోంది. వరుణ్ తేజ్ హీరోగా కరుణ్ కుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న మట్కా వర్క్ రామోజీ ఫిలిం సిటీలో జరుగుతోంది. వరుస సినిమాలతో బిజీగా ఉన్న నిఖిల్ ముందు స్వయంభూ వర్క్ కంప్లీట్ చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ అన్నపూర్ణ స్టూడియోస్లో జరుగుతోంది. విశ్వక్సేన్ హీరోగా రామ్ నారాయణ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న లైలా సినిమా షూటింగ్ శంకర్పల్లి పరిసర ప్రాంతాల్లో జరుగుతోంది.